Nirmal జిల్లాలో జూదంపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. కుటుంబ వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తున్న జూదంపై జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రత్యేక దృష్టిని సారించారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని సారంగాపూర్ మండలం బండరేవు తాండాలో జరుగుతున్నటువంటి నానోజీ మహారాజ్ జాతరలో పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నారన్న విషయాన్ని తెలుసుకున్న పోలీసులు దాడులు చేశారు. జాతరకు వంద మీటర్ల దూరంలో ఎవరికీ అనుమానం రాకుండా ఆట బొమ్మలు, వివిధ సామాన్లు అమ్మే దుకాణాల మాదిరిగా టెంట్లు వేసి పేకాట ఆడుతున్నారు. పోలీసులు చాకచక్యంగా వీటిని గుర్తించి దాడులు చేశారు. ఒకవేళ పోలీసులు అడ్డుకోకపోతే కోట్ల రూపాయల జూదం జరిగేదని సమాచారం. మహారాష్ట్ర, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే పేకాట రాయిళ్లు మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో పేకాట ఆడతారని చెప్తున్నారు. పేకాట స్థావరాలపై పోలీసుల ఆకస్మిక దాడులతో జూదరులు టెంట్లని ఖాళీ చేసి వెళ్లిపోయారు. కొందరు టెంట్లను వదిలి పారిపోయారు. పేక ముక్కల్ని కొంతమంది కాల్చేశారు. మద్యం బాటిళ్లను కూడా వదిలి వెళ్లారు. జిల్లాలో పేకాట శిబిరాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ జానకి షర్మిల హెచ్చరించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar,
Okay, thank you Chandu. ఏదైతే నిర్మల్ జిల్లాలో సారంగపూర్ మండలం బండారావు తాండాలో అయితే జరుగుతున్న నాగోజ్ మహారాజ్ జాతరలో పెద్ద ఎత్తున అయితే పేకాట స్థావరాలు వెలిసాయని చెప్పవచ్చు. దీంతో పాటు మద్యం కూడా శిబిరాలు ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన గుడారాల్లో పెద్ద ఎత్తున స్థానికులు పేకాట ఆడుతూ ఇటు పోలీసులకైతే పట్టుబడ్డారని చెప్పవచ్చు. ముఖ్యంగా నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల అయితే ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఆకస్మికంగా తనిఖీలు చేస్తే అక్కడ ఏదైతే పేకాట స్థావరాలు ఇటు మద్యం పెద్ద ఎత్తున కనబ కనబడటంతో అయితే అక్కడ ఉన్న స్థానికుల పైన అయితే హెచ్చరికలు జారీ చేశారు. అక్కడ ఉన్న పోలీసులు వచ్చేసరికి వారు కొంతమంది అయితే పరారైపోయారు. ఏదైతే పేకాట స్థావరాలు నిర్వహించిన నిర్వాహకుల పైన అయితే చర్యలు అయితే చేపట్టారు జానకి షర్మిల. ఏది ఏమైనా ఇలాంటి జాతరలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమని అయితే ఇటు ఎస్పీ జానకి షర్మిల అయితే చెప్పారు. దీనికి సంబంధించి కొందరైతే టెంట్లు వదిలేసి వెళ్లిపోయిన సంగతి అయితే ప్రత్యక్షంగా జానకి షర్మిల అయితే చూసింది. ఈ పేకాట జూదం ఆడితే ఇకపై కఠిన చర్యలు ఉంటాయని అయితే ఇటు ఎస్పీ అయితే పలు సూచనలు తెలిపారు. ఇటు జాతర జరుపుకోవడం తప్పు కాదు, కానీ ఇలాంటి ఈ అసాంఘిక కార్యకలాపాలు చేయడం మాత్రం తప్పనైతే ఇటు ఎస్పీ జానకి షర్మిల అయితే హెచ్చరి హెచ్చరించారు. ఏది ఏమైనా ఇటు జాతరలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం అని అయితే ఇటు ఎస్పీ జానకి షర్మిల సూచించారు.
Right Chandrasekhar, thank you.